ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుత్తి పెట్రోల్ బంక్ అండి. Mr ఇడ్లీ దగ్గర మన హౌస్ అయితే సేల్ వచ్చింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ మీరు చూసేది. మనకి ఎల్పీ అప్రూవ్డ్ వెంచర్ అండి. ఇంటి ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే ఉంది. South facing, fully furnished, 68 lakhs అయితే చెప్పారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. 20x60 అండి. 2.75 అయితే వస్తుంది. పార్కింగ్ ఏరియాలో పిఓపి చూడొచ్చు. మెట్ల పక్కన మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. సౌత్తో పాటు మనకి ఈస్ట్, నార్త్ కూడా ఎంట్రన్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇది కాంపౌండ్ వాల్ అండి. ఈస్ట్ సైడ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి, టీవీ సెట్టింగ్ ఏరియా అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది వచ్చేసి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. 100% వాస్తు ప్రకారం అయితే ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. రైట్ సైడ్ వాల్కి డిజైన్ గమనించవచ్చు. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, ఆపోజిట్ అంతా కూడా మీకు వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము. ఇది వచ్చేసి కిచెన్ అండి. Right side wood work, tiles design అంతా కూడా మీరు చూడొచ్చు ఫినిషింగ్ ఎలా ఉందని. ఇది వచ్చేసి పూజ గది. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఈస్ట్ కూడా ఎంట్రన్స్ ఇచ్చారు. గ్రిల్స్తో పాటు అయితే ఇచ్చారు. ఇదంతా కూడా వాష్ ఏరియా. ఇది వచ్చి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో మీరు లెఫ్ట్ సైడ్ వుడ్ వర్క్ అలాగే వాల్కి డిజైన్ రెండు కూడా గమనించవచ్చు. విండోస్ వచ్చి స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లో కూడా వాష్రూమ్ అండి. టోటల్గా 3 అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము.